హాయ్ అండి, welcome back to my channel. అందరికీ నమస్తే. ఇంట్లో ఉన్న కూరగాయలతోనే చాలా ఈజీగా, టేస్టీగా, సింపుల్గా అయితే సాంబార్ చేస్తున్నానండి ఈరోజు. ముందుగా దానికోసం అయితే స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టుకోవాలండి. 2 స్పూన్లు ఆయిల్ అయితే వేసుకోవాలి. ఒక స్పూను పోపులు, దంచి పెట్టుకున్న వెల్లుల్లిపాయలు, ఓ 4-5 మిర్చి, కట్ చేసి పెట్టుకున్న ఒక ఆనియన్, కొంచెం కరివేపాకు వేసి కొంచెం వేగించుకోవాలండి. కట్ చేసి పెట్టుకున్న టమోటా అన్నీ వేసి బాగా కలుపుకోవాలండి. 2 స్పూన్స్ సాల్ట్ వేసి బాగా కలుపుకోవాలండి. కొన్ని ములక్కాయ ముక్కలు, కొన్ని సొరకాయ ముక్కలు వేసి బాగా కలుపుకోవాలండి. ఇంట్లో వెజిటేబుల్స్ ఏమైనా అవైలబుల్గా ఉంటే వేసుకోవచ్చండి. బెండకాయలు, క్యారెట్ అలా ఏమైనా ఉంటే వేసుకోవచ్చు. మా ఇంట్లో అయితే ఇప్పుడు ప్రస్తుతానికి లేవు, నేను అందుకే ఉన్న వాటితోనే చేస్తున్నాను. 1 స్పూన్ పసుపు వేసి బాగా కలిపి మూత పెట్టుకోవాలండి, వెజిటేబుల్ అన్నీ కొంచెం మగ్గే వరకు. ఇప్పుడైతే చింతపండు వాటర్ అయితే పోసుకోవాలండి. మనకి ఎంత సాంబార్ కావాలో దానికి తగ్గట్టుగా అయితే చింతపండు వాటర్ పోసుకోవాలండి. ఇప్పుడైతే బాగా మరిగించుకోవాలండి చారుని. చూడండి, చారు అయితే బాగా మరుగుతుంది కదా. ఉడికించుకున్న కందిపప్పును అయితే ఇందులో వేసుకోవాలండి. ఇప్పుడు ముందే ఉడకబెట్టుకుని సైడ్కి అయితే పెట్టుకోవాలి కుక్కర్లో. బాగా కలుపుకొని మొత్తం పప్పు అన్నీ వెజిటేబుల్తో బాగా ఉడికించుకోవాలండి. సాల్ట్ అయితే సరిపోలేదు, స్టార్టింగ్లో వేసాను కదా కొంచెం, ఒక 2 స్పూన్లు. ఇప్పుడు ఒక 2 స్పూన్లు సాల్ట్ అయితే వేసుకోవాలండి. టేస్ట్ తగ్గట్టు అయితే సాల్ట్ వేసుకోవాలి. సాంబార్ అయితే రెడీ అయిపోయిందండి. దించే ముందు కొంచెం బెల్లం వేసుకోవాలండి, బాగుంటుంది. సాంబార్లో బెల్లం వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. చూడండి, బాగా మరిగించుకోవాలండి సాంబార్ అయితే. ఇడ్లీలోకి, రైస్లోకి వేసుకుంటే చాలా బాగుంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలు కూడా తింటారు. కారం కూడా తక్కువగా ఉంటుంది కనుక పిల్లలకు కూడా వేసి పెట్టవచ్చండి. Thank you for watching. Please subscribe.